హలో అమ్మా, నేనమ్మా.
బాబు శ్యామ్, ఎక్కడి నుంచి రా?
అమ్మా, అమ్మా, అమ్మా,
నా దగ్గర నుంచే మాట్లాడుతున్నాడు.
వదులు నన్ను, వదులు, వదులు.
నేను దశకంఠరావుని. నీ మొగుడు ఎవడి మీద ఎదురు తిరిగి మునగాడనిపించుకోవాలనుకున్నాడు ఆ దశకంఠరావుని. నా భాష నీకర్థమైపోయిందనుకుంటాను. నన్ను దెబ్బతీయాలని నీ మొగుడు నా మీదే తిరుగుబాటు చేశాడు. నా పార్టీ వాళ్ళందరినీ ఎదురు దెబ్బ కొట్టేశాడు. అది నువ్వు తప్పక ఆపాలి. నీ మొగుడుతో సహా ఆ తిరుగుబాటులో కలిసిన వాళ్ళందరూ ఈ తిడ్రాను చేసుకోవాలి. దానికి ఎల్లుండి సాయంకాలం దాకా టైం ఉంది. కానీ నీకు ఎల్లుండి మధ్యాహ్నం దాకా టైం ఇస్తున్నాను. ఈ తిడ్రా చేసుకుంటే సరే సరే, లేదా నీ కొడుకు నా చేతుల్లో ఇక్కడే ఈ తిడ్రా అయిపోతాడు.
విత్డ్రా చేసుకోరు.
ఏటి ఈ తిడ్రా చేసుకోడా అని చెప్పాడా?
చేసుకోరు నేనే చేసుకోదన్నాను.
మరి ఆయన
నా మాటే ఆయన మాట.
అంటే నీ మొగుడు శ్రీరామచంద్రుల్లా సముద్రాలన్నీ దాటి లంకకొచ్చి ఈ దశకంఠుణ్ణి సంపి నీ కొడుకుని రక్షిస్తాడనుకుంటున్నావా అమ్మ తల్లి? యముడి వెంటబడి యమలోకానికెళ్ళి మొగుడి పేణాలు తెచ్చుకున్న సావిత్రిలా నా లోకానికి నువ్వే వచ్చి నీ బిడ్డని కాపాడుకుంటావా తల్లి మాత? నువ్వు రాక ఇతుట్రా చెయ్యక బిడ్డ
పెద్దవాళ్ల కక్షలకు పసివాణ్ణి ఎందుకు బలి చేయాలనుకుంటున్నావు? నీకు కావాలంటే నన్ను చంపు.
త్యాగమా?
అవును
పిచ్చిదాన, రాజకీయం అంటే త్యాగం కాదు, ఎప్పుడో సంపాదించడం చేతగాని పిచ్చోళ్ళు చెప్పిన మాట అది. చూడు, త్యాగాన్ని నెత్తి మీద పెట్టుకుని ఊరేగితే ఏమవుతుందో తెలుసా? నెత్తి మీద ఉన్న జుట్టు కాలిపోద్ది, కాలికున్న చెప్పులు ఊడిపోతాయి. చూడాడు తల్లి, కొత్తగా పెళ్ళైనోడికి పొద్దు తెలీదు, కొత్తగా రాజకీయాల్లోకి చేరినోడికి బతుకు తెరువు తెలియదు. ఇది నీ మొగుడుతో చెప్పు.
కావచ్చు, కానీ ఆయన బ్రతుకైనా చావైనా జనంతోటే.
జనం అంటే ఎవళ్ళు? కాకులు. గుప్పి నూకులు ఇటు ఇసిరితే అటు కావు కావుమంటూ పోతాయే కాకులు. ఇళ్ళు అంతే. ఎలక్ట్రిక్ తీగ మీద మిరక్కాయ బజ్జీ కడితే ఆ మిరక్కాయ బజ్జీ కోసం తీగ ఎక్కి చస్తాయే కాకులు. ఈ జనం కూడా అంతే.
ఆ మాట నీలాంటి వాడికే పరిమితం. జనం కాకులు కారని వాళ్ళల్లో చైతన్యం రగులుకుంటే వాళ్లే మేకులై నీలాంటి వాళ్లకు సిలువ వేస్తారని తెలుసుకో.
అది నువ్వు తెలుసుకునేలోగా నీ బిడ్డ ఉండడని నువ్వు తెలుసుకో. ఏ ఆ గడ్డ నెల తీసుకురండిరా. అమ్మ తల్లి, నీ త్యాగం ఎన్ని రకాలుగా ఎదికేకలు పెడుతుందో ఒకసారి చూడు. నీ అమ్మ తీసుకో.
అమ్మా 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 అమ్మా
రంగా,
బాబు,
అమ్మా, నాకు భయం వేస్తుంది.
అమ్మా, నాన్నని తీసుకురావే. అమ్మా, అమ్మ, నా భయం వేస్తుంది. అమ్మా, అమ్మా, అమ్మ, నన్ను చంపేస్తున్నారే. అమ్మా, అమ్మా, నాన్నని తీసుకురావే. అమ్మా, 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 అమ్మ, నన్ను చంపేస్తున్నారే. అమ్మా, తుపాకీ చూపిస్తున్నారే. బాబు.
దశకంఠ,
తలుపు తెరవండి, తలుపు తెరవండి, ప్లీజ్ తెరవండి. నా మాట వినండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నా బిడ్డ ఎక్కడా? మాట్లాడవే, నా బిడ్డ ఎక్కడా? నా బిడ్డను పొట్టన పెట్టుకున్నావు. నా బిడ్డ నీకేం అన్యాయం చేశాడు? ఆడవాళ్ల కన్నీటితో, పసిబిడ్డల నెత్తుడితో పాదాభిషేకం చేసుకుని ఉక్కు పాదాలతో గద్దెనెక్కాలనుకుని నిన్ను బతకనివ్వకూడదు.
నేను అదే చెప్పాలనుకుంటున్నాను. నా భాష నీ మొగుడికే అర్థం కాలేదు, నీకేం అర్థం అవుతుంది?
ఒరే, నిన్ను పోనివ్వను, నిన్ను పోనివ్వను.
తలుపు తెరవండి, తెరవండి.
నిన్ను పోనివ్వను, నిన్ను పోనివ్వను.
తలుపు తెరవండి.
అక్కర్లేదు, ఆలోచించనక్కర్లేదు. పిట్టల్ని కాల్చినట్టు కాల్చిపారేయండి. ఏ ఇద్దరు కనిపించినా కాల్చిపారేయండి. అక్కర్లేదని చెప్తున్నాను కదా. ఆ తర్వాత నేను చూసుకుంటాను. నా భాష మీకు అర్థమైపోయింది అనుకుంటాను.
ఇదిగో ఐజీ, నువ్వు నాకేమీ చెప్పద్దు. నేను చెప్పింది ఇను, ఎన్నది ఎన్నట్టుగా చేసేయి. మా బాయికి ముహూర్తం దగ్గరడిపోయింది. రేపు పొద్దున్నే ప్రమాణ స్వీకారానికి బయలుదేరుతున్నాడు. దిట్టమైన బందోబస్తు ఏర్పాటు చెయ్యి. ఇంటికాడి నుంచి ఎయిర్పోర్ట్ దాకా పోలీసులు ఉండాలి, వాళ్ళ చేతిలో తుపాకులు ఉండాలి. అనుమానం వచ్చిన వాళ్ళ కాల్చి పారేయాలి. ఏటి అర్థమైందా? అసలు మా బాయి భాషలో చెప్పాలి అంటే నా భాష నీకు అర్థమైంది అనుకుంటా.
ఎవరైనా తలుపు తెరవండి.
ఇది వాడి పని అయి ఉంటుంది. ఎతికి పట్టుకోండి. కారు కారు వెతకండి. కనిపిస్తే కాల్చి పారేయండి.
Yes sir. వెతకండి, కారు కారు వెతకండి, మూల మూల వెతకండి. వాడిక్కడే ఎక్కడ ఉంటాడు.
బాయా, ఆ నెతుకుడు కార్యక్రమం పెట్టుకుంటే అవతల ప్లేట్ ఎగిరిపోద్ది. పదా.
రండి సార్.
ముందు ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరగాలి.
మరెలా?
అసెంబ్లీలో తొలి సంతాప తీర్మానం ఈంది. పదండి. బామర్దే, రే బామర్దే, వాడి జాడేమైనా తెలిసిందా?
ఏంటి బాయా?
లేదు సార్, నేనుండగా వాడి ప్రాంతానికి రాలేడు.
ఈ మానం ఎంత లేటు?
ఓ గంట బాయా.
వాడిని పరిసర ప్రాంతానికి రాకుండా జాగ్రత్తగా చూసుకోండి.
విన్నావుగా, పదవయ్యా.
Okay sir.
బాయా బాయా, ప్లేట్ రెడీ బాయా.
ఏటి రెడీయా?
రండి సార్.
వద్దు వద్దు, నన్ను చంపొద్దు ప్లీజ్. వద్దు వద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు ప్లీజ్.
Krishna Chaitanya, Krishna Chaitanya, Krishna Chaitanya,
Order! Order! Mister Krishna Chaitanya, ఈ మర్డర్ మీరే చేశారని అంగీకరిస్తున్నారా?
Yes yes your honour. అవినీతిని తుడిచిపెట్టి నీతిని ఆర్డర్లో పెట్టడానికి, స్వార్థాన్ని కడిగి నిస్వార్థాన్ని ఆర్డర్లో పెట్టడానికి, ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల కోసం నిలబడి ప్రజల అవసరాలను తీర్చే నిజమైన ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఆర్డర్లో పెట్టడానికే ఈ మర్డర్ చేశాను.
మీరు చంపింది ఓ ప్రజాప్రతినిధిని.
Your honour, సంతలో పశువులను కొన్నట్టు 100 మంది ఎమ్మెల్యేలను కొని నాకు మెజార్టీ ఉంది, నేను ప్రభుత్వాధినేతను, 6.5 కోట్ల మంది ప్రజలను నేను ఏల్తాను అని అనేవారు నిజమైన ప్రజాప్రతినిధులు కారని, పదవి ఉన్నా లేకున్నా ప్రజల కష్ట సుఖాలను గుర్తించి ఎక్కడ అన్యాయం జరుగుతుందో దాన్ని ప్రతిఘటించి నిజమైన ప్రజా శ్రేయస్సును కోరే ఏ పౌరుడైనా ప్రజా ప్రతినిధి అని తెలియజెప్పడానికే ఈ ప్రయత్నం చేశాను.
దశకంఠరావుని చంపాల్సిన అవసరం మీకేమొచ్చింది?
బకాసురుడు ఆనాడు రోజుకు ఒక్కడిని తింటే ఈ బకాసురుడు ఒక్క రోజులో 6.5 కోట్ల ప్రజానీకాన్ని తినేయగలడు. అందుకే 6.5 కోట్ల ప్రజానీకానికి రాక్షస విముక్తి ప్రసాదించాను.
ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, కానీ మీరు
దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అన్న గురజాడ నినాదానికి సొంత లాభం కొంత మానుకో, తల్లి భూమికి తోడుపడవోయ్ అన్న కొత్త నినాదాన్ని జోడించి ఈ సాహసం చేశాను. ఇది నా తల్లి దేశం కోసం, ఆ తల్లి కన్నా 6.5 కోట్ల ప్రజల కోసం. జై హింద్!
అభియోగాలన్నీ విన్న తర్వాత Section 302 section 302A ప్రకారం Krishna చైతన్యకు యావజ్జీవ కారాగార శిక్ష.
Krishna Chaitanya, Krishna Chaitanya, Krishna Chaitanya, Krishna Chaitanya, Krishna Chaitanya, Krishna Chaitanya, Krishna Chaitanya.